అందరూ ఐక్యంగా పనిచేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ను గెలిపించుకుంటామని మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు, చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ నాయకులు, ఆశావహ అభ్యర్థులు తెలియజేశారు. మంగళవారం చిత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ టికెట్ ఆశించిన అభ్యర్థులతో కలిసి చిత్తూరు నియోజకవర్గ పరిశీలకులు ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీడీపీ జనసేన అభ్యర్థిగా జగన్మోహన్ నాయుడును ఎంపిక చేసినట్లు తెలిపారు. టీడీపీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థి గురజాల జగన్మోహన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలనపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందని, ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్లి పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ముఖ్యమని, తాను చిత్తూరు నియోజకవర్గ ఆశావహ అభ్యర్థుల్లో ఒకరుగా ఉన్నానని తెలిపారు. అయితే అధిష్టానం తనపై నమ్మకంతో అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిందని, తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు సిఆర్ రాజన్, కటారి హేమలత, కాజూరు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
దొరబాబు గారు అందరినీ కూడా సమావేశపరిచి మొత్తం ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే మనందరి ధ్యేయం లక్ష్యం ఒకటే, తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రా రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేది మనందరి ధ్యేయం. కాబట్టి అందరం కలిసి ఇంటింటి ప్రచారం చేద్దామని చెప్పి ఆశపడుతున్న అందరి అభ్యర్థులలో కలిసి ఇంటింటి ప్రచారం కూడా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ రోజే దొరబాబు గారు అందరూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎవరు అభ్యర్థి అయినా సరే అభ్యర్థులు అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్న సిఆర్ రాజన్ గారు కానీ, లేకపోతే బాలాజీ గారు కానీ, జగన్ గారు కానీ, హేమలత గారు కానీ, చంద్రప్రకాష్ గారు కానీ, లేకుంటే తేజస్వరి గారి, వీళ్ళందరికీ కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. మనలో ఎవరిని అభ్యర్థిగా ఎంపిక చేసేది ఒకటే సీటు ఉండేది ఇక్కడ. ఎవరిని అభ్యర్థిగా ఎంపిక చేసినా మిగతా ఎవరు కూడా అపోహలకు అనుమానాలకు లోను కాకుండా పార్టీ రెండు ఇరు పార్టీలు ఎంపిక చేసిన అభ్యర్థిని మనం అందరం కూడా ఏకగ్రీవంగా ఆ రోజు ఆమోదించాలి, ఆ అభ్యర్థిని గెలిపించే బాధ్యతను మనం తీసుకోవాలని చెప్పి ఆ రోజు అందరినీ కూడా ఒప్పించడం జరిగింది.
మా దొరబాబన్న గారికి, నా సహచర అందరూ సిఆర్ రాజనన్న గారు, బాలాజన్న, హేమలత గారు, అలాగే చంద్రప్రకాష్ అన్న కొన్ని ఇంట్లో ఫంక్షన్ కాబట్టి రాలేకపోయారు. అలాగే తేజస్వి అక్క గారు కూడా శుక్రవారం వచ్చి ప్రెస్ మీట్ చేస్తానని చెప్పారు. సో అన్నగారు చెప్పినట్టు మేము ఆరుగురు కలిసి దొరబాబన్న ఆధ్వర్యంలో చిత్తూరు పట్టణంలో ఎవరికి సీట్ వచ్చినా కలిసిమెలిసి పని చేస్తామని చెప్పి ప్రయాణం చేశాము. సో సీట్ అనేది ఎవరో ఒకరికే వస్తుంది కాబట్టి అది ఎవరికి వచ్చినా మేము ఎల్లప్పుడూ కలిసిమెలిసి అన్ని నిర్ణయాలు తీసుకొని సమిష్టిగా పనిచేసి ఈ చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, రేపు రానున్న ఎలక్షన్లో గెలిచి కూడా మా ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వడానికి మేమంతా సంసిద్ధమయ్యే.